ప్రతి పెన్షనరు ప్రతి సంవత్సరం తమ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. ఈ విధంగా సమర్పించకపోతే తర్వాత కాలంలో పెన్షన్ ఆగిపోయేదానికి అవకాశం ఉంటుంది. అయితే గతంలో లాగా మనం ఎక్కడికో వెళ్ళి ఈ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సిన అవసరం ఇప్పుడు లేదు. మన ఫోన్ నుంచే మన ఇంట్లో కూర్చొని డిజిటల్గా ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. దీనికి కావాల్సింది మీకు ఒక ఆండ్రాయిడ్ మొబైల్, ఇంకేమీ అవసరం లేదు. ఈ life certificate సమర్పించాలంటే మొదటగా మీ ఆండ్రాయిడ్ మొబైల్లో రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రెండు యాప్ల్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం లైఫ్ సర్టిఫికేట్ని సులభంగా సమర్పించవచ్చు. దీనికోసం మీ మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత కింద మనకి సెర్చ్ బటన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. పైన సెర్చ్ బార్ కనిపిస్తుంది. ఈ సెర్చ్ బార్లో మొదట ఆధార్ ఫేస్ ఆర్డి అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు కింద కొన్ని యాప్స్ కనిపిస్తాయి. ఆ యాప్స్లో రెండవది మీకు ఆధార్ ఫేస్ ఆర్డి. దాని ప్రక్కనే ఇన్స్టాల్ అనే బటను హైలైట్ అయ్యింది. ఆ ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. ఇది మొదట డౌన్లోడ్ అయ్యి తర్వాత ఇన్స్టాల్ అవుతుంది. దీనికి కొంత సమయం పడుతుంది. ఈ సమయం కూడా మీ నెట్వర్క్ స్పీడ్ మీద ఇది ఆధారపడి ఉంటుందన్నమాట. సో కొంత సమయం వెయిట్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు డౌన్లోడ్ అయింది, తర్వాత ఇన్స్టాల్ అవుతుంది. ఈ యాప్ ఇప్పుడు ఇన్స్టాల్ అయింది. ఈ ఇన్స్టాల్ అయిన యాప్ మీ ఫోన్ స్క్రీన్ మీద ఎక్కడా కూడా ఇది కనిపించదు. ఎందుకంటే ఈ యాప్ బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేస్తూ ఉంటుంది. మరలా వెనక్కి వెళ్ళండి. వెనక్కి వెళ్ళి సెర్చ్ బార్లో జీవన్ ప్రమాణ్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు మొదటి యాపే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. పక్కన ఇన్స్టాల్ అనే ఉంటుంది, దాని మీద హైలైట్ అయింది, దాని మీద క్లిక్ చేయండి. ఈ యాప్ కూడా ఇన్స్టాల్ అవుతుంది. ఇప్పుడు యాప్ ఇన్స్టాల్ అయ్యి పక్కన ఓపెన్ అనేటటువంటి ఈ బటన్ హైలైట్ అయింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వెనక్కి వెళ్ళండి. ఈ యాప్ మీకు ఫోన్ స్క్రీన్ మీద ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు మరలా సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్స్ అని బటన్ ఉంటుంది, దీని మీద మీరు క్లిక్ చేయండి. చేస్తే మొదట మనం ఇన్స్టాల్ చేసినటువంటి ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ మీకు కనిపిస్తుంటుంది. దీని మీద క్లిక్ చేయండి. అంటే ఇక్కడ మనం ఈ యాప్లకి మనం పర్మిషన్స్ కొన్ని ఇవ్వాలి. ఈ పర్మిషన్స్ ఇవ్వడం కోసం ఈ పని చేస్తున్నాం. నో పర్మిషన్స్ అలౌడ్ అని దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ కెమెరా మీద క్లిక్ చేయండి. మూడు ఆప్షన్స్ ఉన్నాయి. Allow only while using the యాప్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వెనక్కి వెళ్ళండి. తర్వాత రెండు స్టెప్స్ ఉంటాయి. ఏంటంటే ఒకటి ఆపరేటర్ రిజిస్ట్రేషన్, రెండోది పెన్షనర్ life certificate సబ్మిషన్. మీరు ఇప్పుడు వెనక్కి వెళ్ళి జీవన్ ప్రమాణ్ యాప్ మీద క్లిక్ చేయండి. చేస్తే ఈ విధంగా ఒక విండో ఓపెన్ అవుతుంది.
దీంట్లో device registration and operator identification అని ఉంది. అంటే ఇక్కడ ఆపరేటర్ ఎవరు అనే డౌట్ రావచ్చు, పెన్షనర్ ఆపరేటర్ కూడా కావచ్చు. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని వేరే వాళ్ళందరికీ కూడా ఈ లైఫ్ సర్టిఫికేట్ని ఇచ్చేదానికి అవకాశం ఉంది. అటువంటప్పుడు నేను ఆపరేటర్ని అవుతా. సపోజ్ నా life certificate నేనే పంపుకోవాలంటే అప్పుడు కూడా ఆపరేటరు పెన్షనరు ఒకటే అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ మొదట ఆధారు వర్చువల్ ఐడి, మీ దగ్గర ఆధార్ నంబర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆధార్ నంబర్ని ఎంటర్ చేయండి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత క్రింద మొబైల్ నంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత ఆపరేటర్ ఖచ్చితంగా ఈమెయిల్ అడ్రస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈమెయిల్ అడ్రస్ కూడా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత క్రింద సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేయండి. ఈ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. చేస్తే ఈ విధంగా ఆపరేటర్ నేమ్ అని వస్తుంది. మీ పూర్తి పేరు మీ ఆధార్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత క్రింద ఒక కన్సెంట్ అంటే మీ సమ్మతిని అడుగుతుంది. పక్కనున్న చెక్ బాక్స్లో చెక్ చేయండి. ఈ బాక్స్లో చెక్ చేసిన తర్వాత స్కాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు ఇనిషియలైజింగ్ అని వస్తుంది. Step 1, step 2 up to 5 దాకా ఇది ఇనిషియలైజ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మీకు ఫేస్ అథెంటికేషన్ అడ్వైజరీస్ అని కొన్ని సూచనలు ఇచ్చారు. ఇందులో ఇవి ఖచ్చితంగా పాటిస్తే త్వరగా మన ఫేస్ స్కాన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. Ensure your face remains within the boundaries of the circle. ఈ సర్కిల్ ఇస్తారో సర్కిల్ లోపల మన ఫేస్ ఉండాలి. అదేవిధంగా రెండోది, మన ఫేస్ మీద తగినంత వెలుతురు పడుతూ ఉండాలి. మూడవది, మనం గ్లాసులు పెట్టుకోవాలంటే అవి తీసేయాలి. తర్వాత నాలుగోది, మీ కళ్ళు బ్లింక్ చేయండి అని. ఆ కళ్ళు బ్లింక్ చేస్తే మన ఇమేజ్ క్యాప్చర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ చదివిన తర్వాత కింద ఇవన్నీ నాకు తెలుసు అని చెక్ చేసిన తర్వాత ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా
కెమెరా ఓపెన్ అవుతుంది. ఈ కెమెరాలో మీ ఫేస్ కరెక్ట్గా ఇమిడేటట్టు చూసుకోండి, లైటింగ్ పడేటట్టు చూసుకోండి, మీ కళ్ళు బ్లింక్ చేయండి, మీ ఫేస్ స్కాన్ అవుతుంది. స్కాన్ అయినప్పుడు చుట్టూ ఉన్న రింగ్ గ్రీన్ కలర్లోకి మారుతుంది.
ఇమేజ్ క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్లీ అని, ఆపరేటర్ అథెంటికేషన్ సక్సెస్ఫుల్ అని కూడా మెసేజ్ వచ్చింది.
ఇప్పుడు ఆపరేటర్ అథెంటికేషన్ వరకు అయిపోయిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పెన్షనర్ ఐడెంటిఫికేషన్. ఈ పెన్షనర్ ఐడెంటిఫికేషన్ దగ్గర ఇప్పుడు ఏ పెన్షనర్ అయితే life certificate ఇవ్వాలనుకుంటున్నాడో ఆ పెన్షనర్ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి తర్వాత ఆయన మొబైల్ నంబర్ ఇక్కడ
ఇవ్వండి. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అనేది మన ఆప్షనల్, ఇస్తే వచ్చి లేదంటే లేదు. తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేయండి. ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు మీ ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఆ పెన్షనర్కి సంబంధించినటువంటి అన్ని పర్టికులర్స్ ఇక్కడ కనిపిస్తాయి. వీటన్నిటిని కూడా మనం ఒకసారి వెరిఫై చేసుకోవాలి. కింద రెండు డిఫాల్ట్గా are you re-employed, are you remarried అని ఉంది. అయితే ఎస్ అని పెడతాం, లేదంటే నో నో అని పెడతాం. తర్వాత నెక్స్ట్ మీద మనం క్లిక్ చేద్దాం. మరలా ఇందాక మనం చెప్పినటువంటి డేటా అంతా కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ కరెక్ట్ అని కింద ఉన్నటువంటి రెండు బాక్సుల్లో టిక్ చేయండి. తర్వాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కన్ఫర్మేషన్ అని అడుగుతుంది. ఇక్కడ ఉండేటువంటి బాక్స్ మీద చెక్ చేసి స్కాన్ మీద క్లిక్ చేయండి. ఇమేజ్ క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్ అని వచ్చి life certificate సబ్మిట్ అయింది. అదేవిధంగా మీ ఆధార్లో ఉండే ఫోటోతో పాటు ఇక్కడ మీకు ఒక మెసేజ్ కూడా వచ్చింది, thank you for submitting digital life certificate అని. అలాగే ఈ జీవన్ ప్రమాణ్ ఐడి కూడా వచ్చారు. కింద మీ PPO number లేదా CFMS ID కూడా డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు మీ మొబైల్కి life certificate సబ్మిట్ అయినట్టు ఒక కన్ఫర్మేషన్ SMS వస్తుంది. మీరు లైఫ్ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే మెసేజ్లోని లింక్ మీద క్లిక్ చేసి ప్రమాణ్ ఐడిని సబ్మిట్ చేస్తే life certificate డౌన్లోడ్ అవుతుంది. తర్వాత క్లోజ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. ఈ మెసేజ్లో you have submitted digital life certificate for the following PPO numbers అని చెప్పేసి కనిపిస్తాయి. తర్వాత మనకి కింద నో ఎస్ అని ఉంటుంది. అంటే do want to submit the life certificate for PPO number other than the above అని మనకు కనిపిస్తుంది. ఇంకొకరికి కూడా మనం life certificate ఇవ్వాలంటే ఎస్ మీద క్లిక్ చేద్దాం, లేదా ఇంకా అవసరం లేదనుకుంటే నో మీద క్లిక్ చేస్తాం. ఈ విధంగా మనం మన లైఫ్ సర్టిఫికేట్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. ఎటువంటి ఫిజికల్ కాపీ మన DDOకి ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు.
ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.